హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనకి 2 BHK house అయితే చూపించబోతున్నాను. ఇది కొలతలు వచ్చేసరికి 26 × 50లో మనకైతే ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ అంతా కూడా లోపల ఇంటీరియర్ ఏ విధంగా ఉంది, ఫాల్ సీలింగ్ ఎలా చేశారు, రూమ్స్ ఎలా వచ్చినాయి, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో చూడడం వల్ల వాళ్ళకి కూడా ఒక అవగాహన ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 2 బిల్డింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పక్క బిల్డింగ్ అయితే సేల్ అయిపోయింది. ఈ బిల్డింగ్ మాత్రమే మనకి అమ్మకానికి అయితే ఉంది. ఇది ఎంట్రన్స్ గేట్. ఇది మొత్తం కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది కార్ పార్కింగ్ చూడండి. మొత్తం కూడా పైన ఫాల్ సీలింగ్. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో ఎల్ షేప్ అయితే రావడం జరిగింది. మొత్తం కూడా ఇక్కడ పార్కింగ్ టైల్స్ అయితే వేశారు. ఈ స్టెప్స్ పక్కన ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఒక బల్ల కూడా అయితే సెట్ చేయడం జరిగింది. పైన గ్రానైట్ కూడా వేశారు. ఎంట్రన్స్లో అయితే మనకి విండో ఒకటి ఉంది, పక్కనేమో డోర్ కూడా ఉంది, సింహద్వారం డోర్ ఇది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం లోపలికి అయితే వెళ్ళాము. అంతా కూడా మనకు కనపడేది అంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇది హాల్కి యొక్క ఫాల్ సీలింగ్. ఇది చాలా సింపుల్గా అయితే రావడం జరిగింది ఫాల్ సీలింగ్. మొత్తం కూడా 2x2 Italian tiles అయితే వాడడం జరిగింది. విండోస్ కూడా మనకి 12 mm రాడ్స్ అయితే యూజ్ చేశారు. సేఫ్టీ గ్రిల్స్, UPVC doors అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ కింద కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. అక్కడ సైడ్ కూడా ఒక విండో అయితే రావడం జరిగింది. పక్కన కూడా చూడండి, సిమెంట్ బల్లలు అయితే డిజైన్గా పెట్టారు, ఐడల్స్ లాంటివి పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి సార్ టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మొత్తం కూడా వాల్ కేర్తో అయితే వాళ్ళు లీవ్స్ డిజైన్ చేశారు, బటర్ఫ్లై డిజైన్ చేశారు. చక్కగా అయితే వాల్ కేర్తో అయితే డిజైన్ చేయడం జరిగింది. సిమెంట్ బల్లలు కూడా మనకి పెట్టారు ఫ్రెండ్స్. లుకింగ్ ఏమైనా మనం ఐడల్స్ లాంటివి పెట్టుకోవడానికి అయితే వాళ్ళు అక్కడ ఏర్పాటు చేశారు.
ఇక్కడ స్విచ్లు వచ్చేటప్పుడు కూడా మనకి గోల్డ్ మెడల్ స్విచ్లు అయితే వాడడం జరిగింది. బిల్డింగ్ అంతా కూడా ఇది మనకు కనపడేది కూడా అంతా కూడా గ్రానైట్ గుమ్మమే వాడారు ఫ్రెండ్స్. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది మొత్తం కూడా చూడండి, కింద కూడా 4 ఇంచులు బ్లాక్ పట్టి అయితే రావడం జరిగింది. మొత్తం కూడా మార్బుల్ అండ్ వైట్ షేడ్లో అయితే, వైట్ అండ్ గ్రానైట్ షేడ్లో అయితే టైల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ పైన చూడండి ఫ్రెండ్స్, పిఓపి సీలింగ్ మొత్తం కూడా గ్రీన్ కలర్ పెయింట్ అయితే వాడడం జరిగింది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో అయితే వీళ్ళైతే ఇక్కడ యూస్ చేశారు. ఇక్కడ కూడా మనకి సేఫ్టీ గ్రిల్ వచ్చింది, యూపీవీసీ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మనకి సిమెంట్ బల్లలు ఫ్రెండ్స్. మనకి బీరువా పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఉంది. పక్కనేమో మనకి డ్రెస్సింగ్ టేబుల్, మిర్రర్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి చూడండి ఫ్రెండ్స్, మొత్తం రోజ్ టైప్ అయితే డిజైన్ అయితే చేయడం జరిగింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, మొత్తం కూడా వెస్ట్రన్ కంఫర్ట్ అయితే యూజ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ విండో కూడా బాగానే వచ్చింది. వాల్ కేర్ మొత్తం వాల్ టైల్స్ కూడా అంటించారు. 7 ఫీట్స్ వరకు అయితే వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగింది. గ్రానైట్ గుమ్మం కూడా మనకి ప్రొవైడ్ చేశారు. ఎవరైనా కొత్తగా హౌసెస్ తీసుకుందామని సెర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ హౌస్ అయితే బెస్ట్ ఆప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్. మనకి నియర్ బై రోడ్డు కూడా దగ్గరలో ఉంది. మీరు ఎవరైనా సరే కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నా సరే మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా అయితే మంచి క్వాలిటీలో అయితే కట్టి మీకు అప్పచెప్తాము. మనది JP constructions and real estates friends. ఈ వీడియో మీకు ఎక్కడైనా నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండేవాళ్ళు మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కొత్తగా మేము ఏ వీడియో పోస్ట్ చేసినా సరే మీరు చూసే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెంటిలేషన్ విండో కూడా బాగానే ఉంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా బాగానే వచ్చింది. ఇక్కడ బటర్ఫ్లై టైప్ అయితే ఈ గోడకి, ఈ వాల్కి డిజైన్ చేయడం జరిగింది. మొత్తం కూడా ఫ్లష్ డోర్స్ అయితే ఇక్కడ యూజ్ చేశారు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకి ఈశాన్యంలో అయితే దేవుడి గది అయితే రావడం జరిగింది. ఇది ఇంటీరియర్ వర్క్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే ప్రజెంట్ అయితే ఇలాగే సేల్కి పెట్టారు. 55 lakhs అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ బిల్డింగు. మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది.
ఇదంతా కూడా కిచెన్ ప్లాట్ఫామ్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా మనకి యూ షేప్ అయితే గ్రానైట్ అయితే ఇక్కడ వేయడం జరిగింది. పైన కూడా మనకి బొద్దు కూడా కట్టారు. మనకి 2 అడుగుల సింక్ అయితే ఇక్కడ వాడడం జరిగింది. మొత్తం కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి వాల్ టైల్స్ అయితే అంటించారు, కిచెన్ వాల్ టైల్స్. పైన కూడా మనకి సిమెంట్ బల్లలు అయితే పెట్టారు, ర్యాక్స్ టైపు. ఇంకా పైన కూడా మనకి సన్ సైడ్ కింద వచ్చింది. చాలా స్పేషియస్గా అయితే వంటగది అయితే రావడం జరిగింది. ఇక్కడ కూడా ఒక వాల్ యూనిట్ ఉంది. అక్కడ కూడా వాష్ బేసిన్ సెటప్ కూడా పెట్టి చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫ్రెండ్స్. ఇటు ఇక్కడ కూడా మనకి అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 4 ఫీట్ వరకు అయితే ఉంది. ఇక్కడ 300 ఫీట్ బోర్ అయితే వేయడం జరిగింది, కేసింగ్ బోరు. ఇది వచ్చేసి ఉత్తరం ఫేసింగ్, ఉత్తరం సెట్ బ్యాక్ ఫ్రెండ్స్. ఇది 2.5 వరకు ఉంది సెట్ బ్యాక్. మళ్ళీ మనం ఎంట్రన్స్కి వచ్చేసాం అనమాట. ఇది మనకి పైకి వెళ్తాకి మెట్లు ఇక్కడ ఇచ్చారు. మొత్తం కూడా సైడ్ కూడా ఆయన ఐరన్ రైలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సింపుల్గానే ఉన్నాయి స్టెప్స్ కూడా, సింపుల్గానే ఎక్కేసుకోవచ్చు. పైన మనకి 2 ఫ్లోర్ వరకు వేసుకునే అవకాశం ఉంది, ఫస్ట్ అండ్ సెకండ్. మనకి టాప్లో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ట్యాంకు. స్లాబ్ కూడా మొత్తం కూడా ప్లాస్టింగ్ అయితే చేసేసారు.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.